భవనం చాలా పెద్దగా ఉంది.
ఆడ మంచి సఫిషియెంట్.
అంటే మీకు ఇది కడితే ఏంటంటే మీరే యూజ్ చేసుకోవచ్చు. చిన్న మీకు పెట్టండి, మీకు పెట్టండి. నమస్తే. బాగానా? ఎక్కడి నుంచి మీరు? Yes, good evening, how are you? తిన్నారా? ఫస్ట్ టైం వస్తున్నాడు మంచి నిద్ర టైం అయింది. ఎయిట్ థర్టీ ఫిఫ్టీన్ కదా, పదిహేడు వీళ్ళేనా ఎస్ఎస్సి మొత్తం?
ఫిఫ్టీన్ సార్, పదిహేను వన్ ఫైవ్.
ఫిఫ్టీన్ వన్ ఫైవ్. ఎల్లుండి ఎగ్జామ్. టెన్షన్ లేదు కదా, పడితే ఉన్నాయి మర్చిపోతావు. మంచి కాన్ఫిడెన్స్ తోటి రాయాలి. ఫస్ట్ ఎగ్జామ్ ఏంది ఎల్లుండి? అందుకని ఈరోజు వచ్చిన, రేపు వస్తే డిస్టర్బ్ అవుతుంది. మోడల్స్ రాయటం అది మొత్తం పర్ఫెక్ట్ వచ్చా, అక్షర దోషాలు లేకుండా. పాత పేపర్లు సాల్వేషన్ అది కూడా ఉంది కదా. రాస్తున్నాను.
మన జిల్లాలోనే ఇంగ్లీష్ పుస్తకాలు ఫారెస్ట్ గర్ల్స్
ఈ తెలంగాణ కథ ఇదేంది
అప్పుడు నేను ఆర్ఎం చేస్తాను.
సామర్థ్యంలో ఉండదు. తెలంగాణ కథ నేపథ్యంలో ఉంటుంది. వారికి పేకి కొమ్ దీర్ఘం ఇయ్యాలి, దా తీసేయాలి. జీవితాన్ని తాకు దీర్ఘం, నాకు నావత్తు. నువ్వు మోడలా మోడల్స్ ఇవాళ వరకు మ్యాథ్స్ చేసుకొని రేపు తెలుగు చదవచ్చు. ఇది ఏమన్నా టఫ్ ఉన్నది ఇవాళ చూసుకొని రేపు మీరు టెన్షన్ పడ చదువుతా. ఇదంతా బై హ్యాండ్ చేసిరా రాసుకోవడం వచ్చా? రైట్, ఆల్ the best. పేరేంటి?
ఇవాళ సార్ రెండు తీసుకోండి, అవి ఇద్దరు పిల్లలకి ఇచ్చేయండి.
భయపడకు, ఆల్ the best. మంచిగా రాస్తాను. All the best.
దేనికది రవాణా ఫోటోగ్రాఫ్.
మనం హాస్టల్ నుంచి కూడా జామెట్రీ బాక్స్ ఇస్తామా? నువ్వు మోడలా మోడల్స్ ఇవాళ వరకు మ్యాథ్స్ చేసుకొని రేపు తెలుగు చదవచ్చు. ఇది ఏమన్నా టఫ్ ఉన్నది ఇవాళ చూసుకొని రేపు మీరు టెన్షన్ పడ చదువుతా. ఇదంతా బై హ్యాండ్ చేసిరా రాసుకోవడం వచ్చా? రైట్, ఆల్ the best. పేరేంటి?
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు ఆ, హాస్టల్ నిద్రలో భాగంగా ప్రతి నెల హాస్టల్కి రావడం జరుగుతుంది. హాస్టల్ నిద్రలో భాగంగా జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని అందరు తహసీల్దార్సు, ఆ, ఆ, జిల్లా అధికారులు అందరితో కలిపి ఎంపీడీఓస్ అందరం కలిసి కూడా ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని నేను జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి నెల ఒకరోజు ఆ, పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారాయణపూర్ ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఈరోజు ఆ ఎస్ఎస్సి పిల్లలంతా కూడా ఎల్లుండి ఎగ్జామ్కి వాళ్ళు చదవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఆ, ఆ, జిల్లా కలెక్టర్ తరఫున వాళ్ళకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రాయటానికి ప్యాడు, తర్వాత పెన్సిల్స్, పెన్ను కావాల్సినటువంటి ఆ, సా- ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఆ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని, ఎక్కడ కూడా భయము లేకపోతే నేను రాయలేను అనేటటువంటి నెగిటివ్ ఆలోచన ఉంటే దాని ఇంపాక్ట్ ఎగ్జామ్స్ పై పడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లాలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి వేకప్ కాల్, అదేవిధంగా ఎస్ఎస్సిలో ఎవరైతే మనకి టాప్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి డెబ్బై నుంచి వంద మందికి సైకిల్ ఇస్తామన్నటువంటి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకుని ఒక పాజిటివ్ స్పోర్టివ్నెస్ తోటి తీసుకొని హెల్దీ కాంపిటీషన్ చదవాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆ టాపర్స్ ఎలా ఉన్నా ఇప్పుడు నైన్త్ క్లాస్ చదివే వాళ్ళకి ఇది ఒక ప్రేరణ కావాలి. మనం ఇది మా మంచి మార్కులు సంపాదించి జిల్లాలో గుర్తింపు పొంది, ఆ, జిల్లా కలెక్టర్ ద్వారా సైకిల్ని పొంది వాళ్ళ తల్లిదండ్రులకు మంచి గౌరవం, సత్కారం పొందాలనేటువంటి ఒక ఆశ, ఆశయం అనేది నైన్త్ క్లాస్ విద్యార్థులు కూడా మొదలై వీళ్ళ యొక్క సమ్మర్లో హాలిడేస్లో కూడా కొంత భాగం చదువు కేటాయించి టెన్త్ క్లాస్ యొక్క సిలబస్ని కొంత పూర్తయ్యే విధంగా వారు కూడా చేయడానికి తోడ్పడుతుంది. దీనికోసమే ఆ, ఈ కార్యక్రమాలను శ్రీకారం చుట్టాం. డెఫినెట్గా మంచి మార్కులతోటి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ పిల్లలంతా కూడా పాస్ అవుతారన్నటువంటి నమ్మకం నాకుంది. Thank you.